ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. హిందూ పురాణాల ప్రకారం ఆంజనేయుడు వైశాఖ దశమి తిథి రోజున జన్మించిన రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. జ్యోతిష్యం ప్రకారం హనుమాన్ జయంతి రోజునే మే ఇరవై రెండో తారీఖున ఈ మంత్రాన్ని పఠించడం వల్ల తమ జీవితంలో ఉన్న సమస్యల నుంచి విముక్తి పొందడంతో పాటు సకల పాపాల నుంచి విముక్తి పొందుతారని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా ఈ పన్నెండు రాసుల వారు ఏ మంత్రాన్ని పఠించాలి, స్వామివారికి ఏ పదార్థం నైవేద్యంగా సమర్పించాలి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఎవరైనా సరే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజున ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టే వారికి ఆలస్యమైనా సరే ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అధిక కష్టపడి వలసి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా అధికారికంగానే ఉంటాయి. వారం చివరిలో ఆలోచించే నిర్ణయాలు కూడా తీసుకోండి. ఈ రోజున మీకు ప్రేమ, పెళ్లి వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇక ఈ రోజున మేషరాశి జాతకులు ఓం అంగారకాయ నమః, ఓం సర్వ దుఃఖారాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం సర్వ దుఃఖ ఆరాయ నమః అనే మంత్రాలను పఠించాలి. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆకుపూజ చేసి అప్పాలను స్వామివారికి నివేదనగా సమర్పించాలి. చాలండి, ఆ ఆంజనేయ స్వామి యొక్క కృప కటాక్షాలు మీపై మీ కుటుంబంపై ఉంటాయి. ఇక ఆ తర్వాత రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ రోజున మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఏదో తెలియని ఆందోళన వేస్తుంది. వ్యాపారస్తులకు సానుకూలమైన లాభాలు కూడా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగతులు శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగస్తులకు పని భారం పెరగడం, సహ ఉద్యోగుల వల్ల కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయి. అనవసరంగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి కూడా వస్తుంది. డబ్బును ఖర్చు చేసే విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని పండితులు కూడా సూచిస్తున్నారు. ఇక ఈ వృషభరాశి జాతకులు మీరు పఠించవలసిన మంత్రం ఓం కపిసే నానాయక నమః, ఓం కపిసే నానాయక నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఆంజనేయ స్వామి దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయ స్వామికి బూంది లడ్డు నైవేద్యంగా వడమాల సమర్పించాలి.
ఈ విధంగా చేయడం వల్ల ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో ఈ వృషభ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలు పరిష్కారం అవుతాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత రాశి మిథున రాశి. మిథున రాశి వారికి గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈరోజు తొలగిపోతాయండి. వ్యాపారస్తులకు అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు ఉన్న అధికారాల నుంచి ప్రశంసలు కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులే ఉండవు. కొద్ది ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు ఈ మీకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఆశించిన జాబ్ లభించే అవకాశం కూడా ఉంది. ఇక ఈ మిథున రాశి జాతకులు పఠించవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం మనోజవాయ నమః అనే మంత్రాన్ని మరొకసారి చెప్తాను వినండి. ఓం మనోజవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలండి. ఆంజనేయ స్వామికి తులసిమాల సమర్పించాలి అని పండితులు అంటున్నారు. ఈ రాశివారు హనుమంతుల వారికి తులసిమాల సమర్పించి సింధూరాన్ని సమర్పించాలి. షోడ ప్రచారాల పూజ చేసిన తర్వాత స్వామికి లడ్డును, చిన్న లడ్డు అయినా సరే నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆ అంజనాపుత్రుడు అయిన హనుమంతులు వారు సుఖ సంతోషాలను ప్రసాదించి కష్టాలను తొలగేలా స్వామివారు అనుగ్రహిస్తారు అని పండితులు కూడా చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ రోజున కుటుంబ సభ్యుల మధ్య మద్దతు పుష్కలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు వేతనం పెరిగే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులు అన్ని విధాలుగా అనుకూలంగా కూడా ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టితే అనుకోని లాభాలు కూడా మీకు కలుగుతాయి. జాబ్ కోసం ఎదురుచూసే వాళ్ళకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఈ రోజున ఈ రోజు మధ్యకాలంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఆన్లైన్లో మీకు ట్రాన్సాక్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్యులు నిపుణులు సూచిస్తున్నారు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు బాగా కలిసి వస్తాయని కూడా చెప్తున్నారు. ఇక ఈ కర్కాటక రాశి వారికి వచ్చేసి ఓం లక్ష్మీ ప్రాణతత్రే నమః, ఓం లక్ష్మీ ప్రాణతాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ హనుమంతుల వారికి ఆకు పూజ చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పాలతో చేసిన తీపి పదార్థాలను స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితం అనేది శాంతి, సంతోషాలు స్వామివారు కలగజేస్తారని పండితులు కూడా చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత రాశి సింహరాశి అండి. సింహరాశి వారికి ఈరోజు అన్ని విధాలుగా కూడా బాగా ఉందండి. వ్యాపారస్తులకు ఈరోజు ప్రారంభంలో ఆందోళన మీకు ఉదయం కలిగిస్తుంది. అయినా ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరమైతే లేదండి. గతంలో మిమ్మల్ని నివేదించిన వారు మీ దగ్గరకు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బంది అనేదే లేదండి. తోటి ఉద్యోగుల సలహాలు సహకారాలు పుష్కలంగా ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ సింహరాశి జాతకులు పఠించవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం పరశౌర్య వినాశన నమః, ఓం పర శౌర్య వినాశన నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలండి. ఆ తర్వాత హనుమంతుడికి హనుమాన్ జయంతి రోజున స్వామివారిని సింధూరంతో పూజించి హనుమాన్ చాలీసను పదకొండు సార్లు చదవాలి. దీనితో పాటు హనుమాన్ అష్టోత్తరాన్ని పఠించాలి. జిలేబీ వంటి తీపి పదార్థాలను స్వామివారికి సమర్పించాలి అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీరు ప్రతి పనిలో ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల విజయం పురోగతిని పొందగలుగుతారు అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత రాశి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి ఈ రోజున ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారండి. ఉదరం సంబంధించిన వ్యాధులతో ఇబ్బంది పడేవారు అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారంలో సామాన్య లాభాలు ఉంటాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టే విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగస్తుల విషయంలో మాత్రం ఎలాంటి మార్పు అనేది ఉండదు. ప్రేమ, పెళ్లి విషయాలు వాయిదా వేసుకోండి. ఆధ్యాత్మిక చింతతో గడపండి. అంతా మంచి జరుగుతుందని పండితులు అంటున్నారండి. ఇక ఈ కన్యరాశి వారికి వచ్చేసి మంత్రం ఏమిటి అంటే ఓం ప్రక్తివక్త నమః. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను వినండి. ఓం ప్రక్తివక్త నమః అనే మంత్రాన్ని ఈ రాశి వారు చదవాలండి. హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలా చదవాలి. స్వామివారికి తీపి పదార్థాలు, అప్పాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కన్యరాశి జాతకులు చేయడం వల్ల మీకు హనుమంతుల వారి యొక్క ఆశీర్వాదం లభించి మీకు అన్ని పనుల్లో విజయం చేకూరుతుంది అని జ్యోతిష నిపుణులు అంటున్నారండి. ఇక ఆ తర్వాత రాశి తులరాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ రోజున కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభించి పూర్తి చేయగలుగుతారు. పిల్లల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు పొందగలుగుతారు. ప్రేమ విషయంలో గొడవలు రాకుండా చూసుకోవాలి అని పండితులు కూడా సూచిస్తున్నారు. ఇక ఈ తులరాశి వారికి వచ్చే మంత్రం ఏమిటి అంటే ఓం సర్వగ్రహ వినాశనే నమః, ఓం సర్వగ్రహ వినాశనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కళ్ళు మూసుకొని చదువుకోవాలండి. ఈ రాశివారు హనుమంతులకి తులసి మాల సమర్పించి సింధూరాన్ని సమర్పించాలి. షోడ ప్రచారాల పూజ చేసిన తర్వాత స్వామికి మీరు లడ్డును నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అంజనాపుత్రుడు అయిన హనుమంతులు వారు సుఖ సంతోషాలను ప్రసాదించి కష్టాలను తొలగేలా స్వామివారు అనుగ్రహిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇక ఆ తర్వాత రాశి వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశి వారు ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం పూర్తి అవుతుంది. మీ సొంతం చేసుకుంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలని పండితులు కూడా సూచిస్తున్నారు. చిన్న చిన్న ఆటంకాలు కలిగిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు బదిలీలు జరిగే అవకాశం కూడా ఉంది. ప్రైవేటు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడం, ప్రశంసలు, అవార్డులు వస్తాయి. వ్యాపారస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. నిరుద్యోగస్తులకు జాబు లభిస్తుంది. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది ఈ వృశ్చిక రాశి జాతకులకి. ఇక ఈ వృశ్చిక రాశి జాతకులు వచ్చేసి మంత్రం ఏమిటి అంటే ఓం సర్వగ్రహ వినాశనే నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. అష్టోత్తర పూజ చేసిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అయితే ఈ రాశుల వారు ఆంజనేయ స్వామి లడ్డులు నివేదించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుడి యొక్క అనుగ్రహంతో మీకు ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి పురోగతి కలిగేలా స్వామివారు అనుగ్రహిస్తారు అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇక ఆ తర్వాత రాశి వచ్చేసి ధనుసు రాశి. ధనుసు రాశి వారు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఆస్తి వ్యవహారాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుకోకుండా ప్రయాణం చేయవలసిన పరిస్థితి వస్తుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగాలకు అధికారులు అండదండలు లభిస్తాయి. రావాల్సిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందవచ్చు. వ్యాపారస్తులకు సామాన్య లాభాలు ఉంటాయి. కొత్తగా ఇల్లు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ ధనుసు రాశి వారు పఠించవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం చిరంజీవితే నమః, ఓం చిరంజీవితే నమః అనే మంత్రాన్ని చదవాలండి. స్వామివారికి తమలపాకులతో పూజించాలి. అష్టోత్తర పూజ చేసిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అయితే ఈ రాశుల వారు స్వామివారికి పులిహోర నివేదించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుల వారి అనుగ్రహంతో మీకు ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పురోగతి కలిగేలా స్వామివారు అనుగ్రహిస్తారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత రాశి మకర రాశి అండి. మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. శరీర సౌందర్యం కోసం శ్రమిస్తారు. వ్యాపారస్తులకు ఈ రోజున ప్రారంభంలో కొంత మందకొడిగా ఉన్న వారం మధ్యలో నుంచి పుంజుకుంటారు. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తగా ఉండండి. రోజువారీ లావాదేవీలు అనుకూలంగా సాగుతాయి. పెద్దల సూచన సలహాలు పాటించండి. అంతా మంచి జరుగుతుంది. భూ లావాదేవీలలో మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. ఉద్యోగాలు సంయమనంతో వ్యవహరించాలి అని పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఇక ఈ మకర రాశి జాతకులు పఠించవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం పరశౌర్య వినాశనాయ నమః, ఓం పరశౌర్య వినాశనాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండాలండి.
ఈ రాశివారు ఆంజనేయ స్వామి తమలపాకులతో పూజ చేయాలి. అష్టోత్తర పూజ చేసిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అయితే ఈ రాశివారు స్వామివారికి లడ్డులు నివేదించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుల వారి యొక్క అనుగ్రహంతో మీకు ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి పురోగతి కలిగేలా స్వామివారు అనుగ్రహిస్తారు అని జ్యోతిష పండితులు చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సహ ఉద్యోగులతో అభిప్రాయాలు భేదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కొత్త పనులు ప్రారంభించకుండా చేతిలో ఉన్న వాటిపై దృష్టి పెడితే చాలా మంచిది అని పండితులు సూచిస్తున్నారు. ప్రయాణాల వల్ల లబ్ధి చేకూరుతుంది అని, వ్యాపారస్తుల విషయంలో అంతా మంచి జరుగుతుంది అని, సమాజంలో గౌరవ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులు అధిక లాభాలు కష్టపడాల్సి ఉంటుంది. కొద్దిగా పెట్టుబడులు పెట్టకపోవడమే చాలా మంచిదండి. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఇక ఈ కుంభరాశి వారికి వచ్చేసి మంత్రం ఓం వజ్రకాయాయ నమః, ఓం వజ్రకాయాయ నమః అనే మంత్రాన్ని చదవాలి. స్వామివారికి సింధూరాన్ని సమర్పించండి. ఆకు పూజ చేయాలి. నూట ఎనిమిది తమలపాకులతో దండ తయారు చేసి స్వామివారికి సమర్పించాలి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదివి అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పాలతో తయారు చేసిన పదార్థాలను స్వామివారికి నివేదించాలి. ఇలా చేస్తే హనుమంతుడు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే హనుమంతుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని మీకు ప్రసాదిస్తాడు. ఇక ఆ తర్వాత రాశి వచ్చేసి మీనరాశి అండి. మీనరాశి వారికి ఈ రోజున కొన్ని ముఖ్యమైన సమస్యలు, వివాదాల నుంచి విముక్తి లభిస్తుంది. ముఖ్యమైన ప్రయత్నాలలో విజయం సాధించగలుగుతారు. వృత్తి ఉద్యోగుల పరంగా శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. జీత భత్యాలు పెరిగే అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారస్తులు సంతృప్తికరంగా సాగిపోతారు. నిరుద్యోగులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇక ఈ మీనరాశి వారికి వచ్చేసి మంత్రం ఏమిటి అంటే ఓం కామరూపిణే నమః, ఓం కామరూపిణే నమః అనే మంత్రాన్ని చదవాలండి. ఈ రాశివారు హనుమంతు జయంతి రోజున స్వామివారికి లవంగాలతో తయారు చేసిన ప్రసాదాన్ని సమర్పించాలి. వీరు స్వామివారి దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వలన హనుమంతుల వారి యొక్క అనుగ్రహం పొందుతారు అని పండితులు అంటున్నారు. ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో ఈ రాశుల వారందరూ కూడా ఇప్పటి వరకు పడుతున్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి సమస్యలు పరిష్కారం అవుతాయని జ్యోతిష నిపుణులు అంటున్నారండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే మర్చిపోకుండా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం హనుమతే నమః. జై శ్రీరామ్.